Welcome to Drushyam news. Nizamabad జిల్లా బోధన్ పట్టణ ప్రభుత్వ ఆసుపత్రి బ్లడ్ బ్యాంక్లో హెల్పింగ్ హ్యాండ్స్ సేవా సంస్థ ఆధ్వర్యంలో యువకులు రక్తదానం నిర్వహించారు. సందర్భంగా సంస్థ నిర్వాహకులు చిత్రాల ప్రమోద్ మాట్లాడుతూ, రక్తదానం ద్వారా ఓ ప్రాణానికి పునర్జన్మ ఇవ్వటం మనిషికి దేవుడు కల్పించిన ఓ వరమని పేర్కొన్నారు. హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు ప్రతి రెండు నెలలకు ఒకసారి రక్తదానం చేస్తూ ఇప్పటి వరకు వందల యూనిట్ల రక్తాన్ని బ్లడ్ బ్యాంకులకు, రోగస్తులకు అందజేస్తామని తెలిపారు. అనారోగ్యంతో బాధపడే రోగులకు తక్షణ సహాయం అందించడమే తమ ప్రధాన లక్ష్యమని, ప్రతి యువకుడు రక్తదాతగా ముందుకు రావాలని ప్రమోద్ విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా రక్తం అవసరమయ్యే వారు హెల్పింగ్ హ్యాండ్ సేవా సంస్థకు సంప్రదిస్తే తక్షణమే అవసరమైన రక్తం అందజేస్తామని తెలిపారు.
ఈరోజు ఏదైతే బోధన్ గవర్నమెంట్ హాస్పిటల్లో గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్లో రక్త నిల్వల కొరత వల్ల బ్లడ్ బ్యాంక్ వాళ్ళు మా హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గ ఆర్గనైజేషన్కి కాల్ చేయడం జరిగినది. కావున మా హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున యువకులు తరలివచ్చి ఇక్కడ రక్తదానాలు చేయడం జరుగుతున్నది. ప్రతిసారి ఇక్కడ ఇక్కడ హెల్పింగ్ హ్యాండ్స్ ఈ బ్లడ్ బ్యాంక్లో ఎప్పుడు రక్త నిల్వలు కొరత అయినా కూడా మా హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా మేము సాధ్యమైనంత వరకు వచ్చి ఇక్కడ రక్త దానం చేయడం జరుగుతున్నది. కాబట్టి యువకులు అందరూ కూడా ముందుకొచ్చి మీ మీ ప్రాంతాలలో ఎక్కడైనా సరే ఎవరికైనా ఎప్పుడైనా అవసరం పడితే మీ పది నిమిషాలు వాళ్ళకి కేటాయిస్తే ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన వారవుతారు, మరియు వాళ్ళ కుటుంబ సభ్యులను కాపాడిన వారవుతారు, ఒక కుటుంబాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి అందరు యువకులు ఎక్కడ అవసరం ఉన్నా ముందుకొచ్చి రక్తదానం చేయాలని హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా కోరుకుంటున్నాము. ఈ బోధన్ బ్లడ్ బ్యాంక్లో ప్రతి నెలన్నర రెండు నెలలకు ఒకసారి మాకు కాల్ వస్తుంది, మేము రావడం జరుగుతున్నది. మేము ఇక్కడ యువత వచ్చి రక్తదానం చేయడం జరుగుతున్నది. కావున ఇంకా కొంతమంది కొందరు చాలామంది యువత ముందుకొచ్చి మా హెల్పింగ్ హ్యాండ్స్లో జాయిన్ అయ్యి ఇక్కడ రక్తదానాలు చేయాలని మేము కోరుకుంటున్నాము. దేవుడు మనకి ఒక పునర్జన్మ, ఒక మనిషికి పునర్జన్మ ఇచ్చే అవకాశం రక్తదానం వలనే కల్పించిండు. కాబట్టి మన చేతుల్లో ఉన్నది ఎవరికన్నా ప్రాణదానం చేయాలంటే రక్తదానం చే చేసి మనం చేయొచ్చు. కాబట్టి దేవుడిచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని రక్తదానం చేసి ప్రాణదాతలుగా మారాలని యువతకు కోరుకుంటున్నాము.